అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం సెకండ్ ఆక్వా రేడియన్స్ డీప్ క్లాన్సింగ్ జెల్ అబ్బా గుచ్చుకున్నాయి గుచ్చుకుంటాయి ముళ్ళు కదా బామా ఇంతకంటే దారుణం ఎక్కడైనా ఉందా తాళి కట్టిన భర్త నెత్తిన ముళ్ళ కిరీటం పెడతావా దిస్ ఇస్ టూ మచ్ ఏం పర్వాలేదు ఈ ఏటి మేటి అందాల యువతిగా ఆ విన్నెత్తిన మీరు కిరీటం పెట్టారు ఈ ఏటి సాటిలేని సాటి లేని చపల చిత్తపోగిడిగా మీ నెత్తిన ముళ్ళ కిరీటం నేను పెట్టాను తప్ప నీ కసి నాకు అర్థమైంది బామా అది బ్యూటీ క్వీనా మేకలు చింపేసిన వాల్ పోస్టర్ లాగా ఫేస్ అది అసలు దాని దగ్గరికి కప్పు కొట్టింది తెలుసా దాని నెత్తిన కిరీటం పెట్టాను నా నెత్తికి తెచ్చుకున్నాను చెప్తా ఏమిటి వాతలు రాలేదే అంటే ఇప్పుడు ఆ ఉంటావా బామా ఎవరైనా చూస్తే బాగుండదు ముళ్ళ కిరీటం తీసేనా ఎవరైనా చూస్తేనే బాగుంటుంది ఎవరైనా వచ్చేదాకా అలాగే కూర్చోండి అమ్ము సమయానికి ఆకాశ రామయ్య గారు కూడా వచ్చాడు వీడి నోట్లో పడితే టౌన్ అంతా పడినట్టే ఏంటి విశేషాలు చాలా గ్లామరస్ గా ఉన్నాయా మీ ఆడు పెట్టిందా కాదు ఎవరో పెట్టలేదు నేనే పెట్టుకున్నాను దేనికి దేనిక ముళ్ళ తెరపీ అని అంటే ఉదయాన్నే లేచి ఈ ముళ్ళ కిరీటం పెట్టుకుని ఓ గంట పాటు ఎండలో కూర్చుంటే బీపీ షుగర్ హార్ట్ అటాక్ ఇలాంటి జబ్బులేమీ రావని ఆయుర్వేదంలో చెప్పారు ఎవరు నేనే ఆహా నీకు ఎలాంటి రోగాలు ఏం లేవే నీకున్నదల్లా ఒకే ఒక రోగం అదేమిటో నాకు బాగా తెలుసు ఆ విషయం ఇప్పుడే టెలికాస్ట్ చేస్తున్నాం వార్తలు చదువుతున్నది ఆకాశ రామయ్య అందాల యువత నెత్తిన కిరీటం పెట్టిన నేరానికి ప్రముఖ అందాల దొంగ కృష్ణమూర్తికి ఆయన సతీమణి చీలా సౌ సత్యభామ ఆయన నెత్తిన ముళ్ళ కిరీటం పెట్టి కఠిన శిక్ష విధించింది హలో సుందర గారు ఏమిటి రాత్రంతా మీ బెడ్రూమ్ లో లైట్ వెలుగుతూనే ఉంది పాపం నిద్ర పట్టలేదా మా పెళ్ళైనప్పటి నుంచి మా బెడ్రూమ్ లో వయసు అయిపోయిన ఎలుగ్గొడ్డుకి వయసులో ఉన్న జంక పిల్లకి ముడిపెడితే జీవహింస తప్ప పాపం ప్రాణానికి సుఖం ఎక్కడ ఉంటుంది చెప్పండి పెట్టి నేను ఎక్కడికి పారిపోతాను మొళ్ళ కిరీటం కాదు దురద గుంటాకు దండేసి ఒంటి నిండా వాతలు పెట్టినా సరే నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి పారిపోను బామా ఈ మాటలు నిజంగా మనసులోంచి వస్తున్నాయా ఎంత మాట అన్నావు భామా నేనెక్కడున్నా నా కళల్లో నీ రూపమే వెన్నెల పరిచిన మల్లెల్లాంటి నీ శరీరం నేరేడు కాయల్లాగా మిలమిలా మెరిసే నీ కళ్ళు గోదావరి వంపుల్ లాంటి నీ నడు శంఖం లాంటి పూర్ణచంద్ర బింబం లాంటి ఎంత సేపల కిరీటంతో ఉంటారో తీసేస్తాను వద్దు బామా వద్దు ఇది ముళ్ళ కిరీటం చచ్చ కాదు మన ప్రేమ కిరీటం ఉండని బామా ఉండని அம்மாய ஹலோ சூப்பராக ரெண்டு ரெண்டி பி தயா நான் தயம் உந்தி రాత్రి లక్కిడిప్పు ప్లాన్ చెప్పి మాకే సమస్య లేకుండా నా డ్యూటీ నేను చేశాను డ్యూటీయా భలేవారండి లక్కిడిప్పులు అన్నింటిలోనూ మీ సీట్ నెంబరే వచ్చేటట్టు చేసి ఉండకపోతే మా క్లబ్ మెంబర్లంతా ఆ ఛాన్స్ కోసం కొట్టు వచ్చేవారు అనుకోండి మొత్తానికి అందాల యువత నెత్తి మీద కిరీటం పెట్టే చాను కొట్టేశాను వస్తాను బాగా అర్థం చేసుకున్నాను కాబట్టి ఈ గేట్ తాళం వేశాను ఆ ఇదేం శిక్ష నేను నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా ఉండలేనని తెలియదా రోజు ఈ మాట ఎంత మంత చెప్తున్నారు నేను చెప్పాను నీతో ఎవరైనా చెప్పారా నాతో ఎవరు చెప్పలేదు అయితే నేను కూడా ఎవరితో చెప్పలేదు మరి బ్యూటీ క్వీన్ కి ఎందుకు ఫోన్ చేశారు అనుకున్నా నువ్వలా అనుకుంటావని అనుకున్నా ఓసి పిచ్చి మొహమా కావాలని నీకు ఫోన్ చేసి బ్యూటీ క్వీన్ తో మాట్లాడినట్టుగా మాట్లాడి సరదాగా నిన్ను ఏడిపించాలనుకున్నా ఏడిపించాలనుకున్నారు ఏడవాలనుకున్నారు దానింటికి పోయి బామా హలో ఏంటయ్యా కృష్ణమూర్తి చల్లిలో అర్ధరాత్రి పూట ఎలా తిరుగుతున్నావు బాగా జలుబు చేస్తే రేపొద్దున హాయిగా విక్స్ రాసుకోవచ్చు కదా అని మీ ఆవిడ మెడ పట్టుకుని బయటితో వచ్చింది కరెక్టేగా నువ్వు చూసావుగా చూసావు మరైతే ఈ రాత్రికి మీ ఇంట్లో తలదాచుకోనా ఏల పాట రఘురావై ముందు ఏ రాస్తావా చంపేస్తాను ఎలా అంటే గుర్తొచ్చింది నా పేరు కృష్ణమూర్తి అంతకంటే ప్రస్తుతం డీటెయిల్స్ అనవసరం అర్ధరాత్రి గేట్ ఎందుకు దూకుతున్నావు చాలు చాలా పెద్ద పోలీసులు ఇది మా గేటు అది మా ఇల్లు ఇది నా ఇష్టం నేను దూకుతా గురుగారు ఆ ఎందుకు రావాలి నేను స్టేషన్ అనుమానం వచ్చి నన్ను బయటకు పంపింది మీకు అనుమానం వచ్చి నన్ను లోపలికి తావనా నేనెవరినో తెలుసా

రామా ఏమిటి నేను అలా సూపర్ మార్కెట్ దాకా వెళ్ళొస్తాను ఇల్లు జాగ్రత్త ఎవరిల్లు ఇంకెవరిల్లు మన ఇల్లే మన ఇల్లు ఎక్కడికి వెళ్తుంది నేను ఉండగా ఏమిటండి ఇక్కడ ఏదో వాసన వస్తుంది వాసన ఇక్కడ లేదే వాసన లేదే కాదు ఏదో పొగ వాసన పొగ వాసన అవునవును మిక్సీ కాలిపోయింది పొగ తాగింది దమ్ వదిలింది దగ్గొచ్చింది మీకా కాదు నా కాదు మిక్సీకి బెడ్రూమ్ లో మిక్సీ మిక్సీ కాదు బాత్రూమ్ లో హీటర్ ఏం మాట్లాడుతున్నారు ఏమిటో ఏమిటో సరే నేను వెళ్ళి త్వరగా వస్తాను ఎందుకు త్వరగా త్వరగా వెళ్ళి మెల్లిగారు చస్తరి మహాప్రభు ఇప్పుడు ఏమిటి నా గతి

ఎబే మరీ చిన్నది అబో మరీ పెద్దది కరెక్ట్ ఇంకా ఇదెందుకు అందమా అందమా చెప్పను చెప్పలేను చెప్పుకోలేను మేఘాన్ని చూసి నెమలి ఎందుకు ఆడుతుందో సూపర్ మార్కెట్ నుంచి వచ్చిన నిన్ను చూసి నేను కూడా అందుకే ఆడుతున్నాను బాగానే ఉంది అమ్మాయి ఏమిటండి బాబాయ్ గారు అదోలా ఉన్నారు ఏముంది ఏదో చెత్త పని చేసి ఉంటాడు చెప్పుకోలేక తలెత్తుకోలేక షూ చూస్తూ తలదించుకుని నిలబడ్డాడు ఆకాశ గారు ధైర్యంగా ఏ బేవర్స్ పని చేశారో చెప్పండి నేను మిమ్మల్ని క్షమించేస్తాను ఏమిటి పిచ్చి పనులు పిచ్చి పనులు చెత్త పనులు మీ ఆయన ఉండగా నేనెందుకు చేస్తానమ్మా ఇది మీ ఇంట్లోంచే వచ్చి పడింది ఎడికి ఎవరు ఇంకెవరు సకల కళా వల్ల ఐన్నేడుకు చూండి చూంకండిది అదే అదే ఇదేలా కాల్ింది ఎలా కాలింది సిగరెట్ పడి కాల్ింది సిగరెట్టా అంటే మీరు సిగరెట్ కూడా తాగుతారా ఆ బీడీ తాగితే అసంగా ఉంటుందని ఒకే ఒక్క సిగరెట్ లాభం లేదు మీరు చెడిపోయారు పూర్తిగా చెడిపోయారు నేను ఇక భ్రతకదు ఇదిగో

కొత్త బ్రాక్ కొన్నందుకు ఇంకో కేసా సిగరెట్ కాల్చినందుకు మరో కేసా కృష్ణమూర్తి హర్షద్ మెహతా మీద కూడా ఇన్ని కేసులు అసలు నీకు తెలియని విద్య అంటూ ఏమి లేదనుకుంటాను నాకు తెలియని విద్యల్లా ఒక్కటి మనుషుల్ని చంపటం ఓహో వచ్చే ఆదివారం నాడు హాఫ్ డే సెలవు పెట్టి మిమ్మల్ని చంపేద్దామనుకుంటున్నా నువ్వు హత్య చేస్తానన్నా నేను భయపడ్డాను కృష్ణమూర్తి బ్రా కుంభకోణం కేసు దేశం వెంటనే టెలికాస్ట్ చేయాల్సిందే అప్పుడేనా ఎవరింటికి ఇంటికి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి షేక్ హ్యాండ్ ఎందుకు ఎందుకేమిట్రా నువ్వు చెప్పిన ప్లాన్ సక్సెస్ అయ్యాక చెప్తాను నేనే కంగారు పడకు ఆ జిడ్డు మొహం గుడికెళ్ళిందా సమయం చూసుకునే వచ్చాను అవకాశం దాని చేత ఇంత మంచి చీర నీకు ఇప్పించాను ఎందుకో తెలుసా ఒకవేళ నిన్ను ఇలా పట్టుకోవడం ఆవిడ వచ్చి చూసినా సరే నువ్వు అనుకునే దాన్ని పట్టుకున్నానని చెప్పడం కోసం ఎలా ఉంది ఆ ప్లాన్ గౌరీ వెంటనే నువ్వు మా ఇంట్లో పని మానే అన్యాయం అక్రమం దారుణం పని మనిషిని మాన్పించి నా చేత అంటూ పంపిస్తావా నేను ఆఫీసర్నే ఆఫీసర్లంతా పని మనిషిని వాటేసుకోరు చెప్పానుగా నువ్వు అనుకుని దాన్ని పట్టుకున్నానని కాదు అదనుకుని నన్ను పట్టుకున్నారు ఎవరనుకుని ఎవరిని పట్టుకున్నానో తెలిసేలాగానే నా చేత ఇలా అంట్లు తమ్మిస్తావా నీ ప్లాన్ అంతా నాకు తెలిసింది ఈ జన్మలో ఈ ఇంట్లో పని మనిషిని పెట్టను త్వరగా కానివ్వండి అవతల బట్టలు ఉతకాలి బట్టలు కూడా ఉతకాలా తల తల పేడ పేడ మీ ఆవిడ పని మనిషిని మానిపించిందని బాధ పడకండి మీ ఇంట్లో అంట్ల గిన్నెలు నక్షత్రాల మెరవాలంటే కృష్ణమూర్తి ఏ పౌడర్ వాడుతాడో తెలుసుకోండి నీ కట్టె నీ బొగ్గు నీ మసి నీ బూడిద నీ శ్రాద్ధం విన్నారుగా మీ పాత్రల నక్షత్రాల తాతలు ఆడాలంటే నా కట్టే నా బొగ్గు నా మసి నా బూడిద నా శ్రాద్ధాన్నే వాడండి హలో జై జయభూషణ్ హాస్పిటల్ అంటే ఇదేనా అవును థ్యాంక్ యూ హాస్పిటల్ లోకి వచ్చి ఇదేనా హాస్పిటల్ అని అడుగుతున్నారు మీకు ఏమైనా బుద్ధిందా నాకు తెలుసు అనుకో కానీ కన్ఫర్మ్ చేసుకోవాలి కదా ఆడపిల్లలు అడిగే కన్ఫర్మ్ చేసుకోవాలా మీకు రోజు రోజుకి చెప్పుల చిత్తం పెరిగిపోతుంది అందరూ అదే అంటారు ఏమిటో నాలో ఉన్న పెక్యులారిటీ చూడండి నేను వెళ్ళి డాక్టర్ కలిసి వస్తాను మీరు బయటకు వెళ్ళి కాసేపు నిలబడండి ఇంత కష్టపడి ఇంత దూరం వస్తే నేను ఆమెను కలిసి నీ ఆరోగ్యం గురించి చర్చించాలి కదా అక్కర్లేదు అక్కర్లేదంటే ఎలాగా పైగా లేడీ డాక్టర్ ఉదయం మీరు బయటకు వెళ్ళండి హలో బ్యూటీ క్వీన్ ఇదేంటి నేను ఎక్కడికి వెళ్తే మీరు ఎక్కడికి వస్తున్నారు నేను ఎక్కడికి వెళ్తే మీరే ఎక్కడికి వస్తున్నారు రెండు ఒకటేలేండి అవునేంటి ఎక్కడికి వచ్చారు డాక్టర్ చేద్దామని ఏం పాపం డాక్టర్ ఉంట్లో బాగాలేదా కాదు నాకే బాగాలేదు మూడో నెల కదా జనవరి ఫిబ్రవరి మార్చి అవును మూడో నెల అది కాదు నేను కడుపుతూ ఉన్నాను కడుపుతో ఉన్నారా కడుపుతో ఉన్నారా ఉండకూడదా వంగదు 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 అసలే మీరు కడుపుతో ఉన్నారు అవును మీకు పెళ్లి కాలేదు కదా మరి ఎలా నెల తప్పారు తప్పలేదు తప్పించారు ఆ ఎవరు చెల్లిపి ఏమీ తెలియనట్టు మీరేగా ఎవరా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది నీకు తెలుసా అంటే మీకు తెలియదా బ్యూటీ క్వీన్ లా ఉంది కదూ ఎప్పుడో బ్యూటీ కాంటెస్ట్ అప్పుడు చూశాను ఇదిగో వెయ్యి రూపాయలు ఐదు వందలు వడ్డీ అవుద్ది టైరో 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 ఇక్కడ ఆల్ ఇండియా అపోలో ఫేమ్ సద్గురు కాదంటే ఎవరు కాలలేదు లేదు సద్గురు నేనేనండి మీరెవరు బాబు నేను తెలియదా షేక్ ముస్తాక్ జబ్బర్ బబ్బర్ పేరు ఎప్పుడన్నా విన్నావా అంటే పేపర్ లో చదవటమే గానీ మనిషితో పెద్ద స్మగ్లర్ కదా అవును నేను మా ఇబ్రాహీం దావూద్ జబ్బర్ బబ్బర్ కి బొంబాయి నుండి దుబాయ్ వెళ్లే వాళ్ళ బాబాయిని మేమిద్దరూ దుబాయ్ వెళుతూ మధ్యలో కాపీ తాగుదామని ఇక్కడ దిగాం నన్ను వదిలి విమానం దుబాయ్ వెళ్ళిపోయింది అప్పుడు నేను మీ దగ్గరకు వచ్చి ఇరవై వేలు అప్పు తీసుకొని దుబాయ్ వెళ్దాం కదా అని ఎయిర్పోర్ట్ నుండి రిక్షాలో వచ్చినాం ఏదో అయోమయంగా ఉందండి నాకు అలాగే ఉంది కానీ వస్తువు లేకుండా అప్పిచ్చే అలవాటు నాకు లేదే అందుకేగా కాస్త పొడుగైనా దీన్ని తీసుకొచ్చాం ఏంటది కాదు రెండున్నర లక్షల ఖరీదైన ఆహా రెండు లక్షల రూపాయల విలువైన ఏకే ఫిఫ్టీ సిక్స్ పెట్టి ఇరవై వేల రూపాయలు అప్పు తీసుకోవాలనుకుంటున్నావా నేనేమైనా అమాయకుండా అనుకున్నావా నా చెవిలో పువ్వు పెట్టాలనుకున్నావా ఇది విధమైన నేనా నీకు అనుమానంగా ఉంటే కాల్సి నీ శవాన్ని నీ పిల్లలకు చూపిస్తా బాబు శవం మీద అప్పు ఇచ్చేవాటి నాకు లేదు నీకు ఇరవై వేలే కావాల్సింది ఇలా ఇచ్చే అయ్యో ఏమిటండి ఇది ఈ మధ్య కత్తులు తుపాకులు కూడా తాకుతు పెట్టుకుంటున్నారా ఇలాంటి ఐదు చేతులు లేకే ఇన్నాళ్ళు అప్పులు తీసుకునేవాడికి లోకు పైగా రెండున్నర లక్షల రూపాయల గన్ను వాడు వస్తాడు చస్తాడు వస్తే వడ్డీ లాభం లేకపోతే గన్ను లాభం పద పద మళ్ళీ వాడు మనసు మారుతుంటాడు పదా